Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో తిన్న కొద్దీ తినాలనిపించే kakarakaya Fry నా స్టైల్లో చూపించబోతున్నాను. ఒకసారి మీరు ఈ ప్రాసెస్లో కర్రీ చేసుకున్నారంటే మీరు అన్నంతో కూడా పని లేకుండా ఒట్టి ముక్కలే తినేస్తారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. మీరు కేజీ కర్రీ చేసి పెట్టుకున్న టూ డేస్లోనే అయిపోతుందండి, అంత రుచిగా ఉంటుంది, నిజంగా చెప్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఇలా ఫ్రంట్ బ్యాక్ కొంచెం కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి వ్యాన్ పెట్టుకొని దానిలో మనము పుల్లటి మజ్జిగని యాడ్ చేసుకోవాలి. వాటరు మజ్జిగ కలిపి ఒక six hundred to seven hundred M L ఉంటే సరిపోతుంది. మీరు తీసుకున్న కాకరకాయలను బట్టి మజ్జిగ వాటర్ క్వాంటిటీ తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోని ఒక టీ స్పూను రాక్ సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న రెబ్బ చింతపండు లేదా ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు వీటన్నిటి ఒకసారి మిక్స్ చేసుకొని కాకరకాయల్ని కుక్ చేసుకోవాలి. ఇలా మజ్జిగలో కుక్ చేసుకోవడం వల్ల కాకరకాయల చేదు కూడా తగ్గుతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా టెన్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత నైఫ్తో ఇలా కాకరకాయలు కుక్ అయ్యాయో లేదో చెక్ చేసుకోండి. చూడండి, ఇలా కుక్ అయితే సరిపోతుంది. మరీ ఓవర్గా కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక జాలిగిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు పైన పెరుగు తులకలు పోవాలంటే ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని ఇలా హాఫ్కి కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఇప్పుడు ఆయిల్కి సరిపోయినన్ని కాకరకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి ఫ్రై చేసుకోకుండా ఇలా బ్యాచ్ వైజ్గా కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకుంటే కాకరకాయలు బాగా క్రిస్పీగా వస్తాయి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మీరు ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే కాకరకాయలు బాగా క్రిస్పీగా వస్తాయి. ఒకేసారి మీరు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పైన ఫ్రై అవుతాయి కానీ లోపల మెత్తగా ఉంటుంది. ఇలా కాకరకాయ ముక్కలు క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల మీద వేడిగా ఉన్నప్పుడే చిటికెడు సాల్ట్ అలాగే చిటికెడు కారము యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలు వేయించుకున్న ప్రతిసారి కొంచెం సాల్ట్ కారము కలుపుకొని యాడ్ చేసుకుంటే ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుంది. ఇలా ముక్కలు మొత్తం ఫ్రై చేసుకుని ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అదే ప్యాన్లో మనము ఆనియన్స్ ఫ్రై చేసుకుందాము. దీనికోసం ఒక ఫోర్ టు ఫైవ్ ఆనియన్స్ ఇలా మీడియంగా కట్ చేసుకొని తాలింపులో కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. కాకరకాయ ఫ్రైకి ఆనియన్స్ ఎక్కువే పడతాయండి. మీరు ఇంకో రెండైనా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకోవాలి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. సింపుల్గా చేసుకునే కాకరకాయ ఫ్రైలో మనము ఓన్లీ ఉప్పు కారము యాడ్ చేసుకుంటామండి. కానీ మనం ఫ్రై చేసుకునే విధానంలోనే కర్రీ టేస్ట్ అంతా డిపెండ్ అయి ఉంటుంది.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిలో నేను నేను ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల బెల్లం పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇది స్కిప్ చేయొచ్చండి, కానీ మేమైతే బెల్లంతోనే తింటాము, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు బెల్లం వద్దు అనుకుంటే దీనిలో కొంచెం పుట్నాలు, కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకరకాయల్ని మనము మజ్జిగలో ఉడికించుకుని ఫ్రై చేసుకున్నాం కాబట్టి చేదనేది అసలు ఉండదండి. చూసారు కదా ఎంత ఈజీగా Kakarakaya Fry తయారు చేసుకోవచ్చో. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో తయారు చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching.